ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ సరస్వత్యై నమః. అందరికీ నమస్కారం. ఈరోజు మాఘపురాణం ఇరవై ఏడవ అధ్యాయం పారాయణం. తండ్రిని చేరిన తనయుడు కథ. విధి ఎంత విచిత్రమైందో చూశారా? పాపం ఆ బాలుని జాతకం ఏమిటో కాని కన్న తల్లి క్రూర మృగము బారిన పడి కన్నుమూసింది. ఇప్పుడు పెంపుడు తల్లి అడవిలో పడవేసి వెళ్ళిపోయింది. పాపం ఆ బాలునికి ఇంక దిక్కెవ్వరు? దీనుల కాపాడుటకు దేవుడే ఉన్నాడు అన్నట్లు ఆ శ్రీహరియే అతనిని సంరక్షించాలి. నా అన్నవాళ్లు కనబడక ఆ నిర్జన వన ప్రదేశంలో ఆ బాలుడు ఏడ్చి ఏడ్చి ఒక తులసి మొక్క సన్నిధిలో నిద్రాదేవి ఒడిలోకి జారుకున్నాడు. ఆ తులసి మొక్కపై చేయి వేసి పడుకున్నాడేమో, ఆ తులసీమాత అతన్ని కరుణించింది. ఆ రాత్రి అతనికి ఏమాత్రం అపాయం జరగలేదు. ప్రొద్దున్నే లేచిన ఆ బాలునికి ఏం చేయడానికి పాలుపోలేదు. పైగా నిర్జన ప్రదేశం, ఒంటరిగా ఉన్నాడేమో భయం వేసింది. చుట్టూ చూశాడు. తన వారెవరూ కనబడకపోయేసరికి అతనికి ఏడుపు వచ్చింది. బిగ్గరగా ఏడ్చేశాడు. ఆ రోజు పక్షులే ఆ బాలునికి ఆహారాన్ని అందించాయి. ఎట్లాగో బాలుడు తెప్పరిల్లాడు. ఆ పక్షుల సంరక్షణలోనే ఆ బాలుడు పెరిగి పెద్దవాడై పన్నెండేళ్ల ప్రాయము కలవాడయ్యాడు. తులసి పూజ, భగవన్నామస్మరణ చేయడం నేర్చుకున్నాడు. ఆశాపాశములతోనూ నిరాశ నిస్పృహలతోనూ సతమతమయ్యేవాడు. ఇలా ఉండగా ఒకసారి ఆ పన్నెండేళ్ల బాలుడు తీవ్ర నిరాశకు నిస్పృహకులోనే విరక్తి భావంతో, ఓ శరణాగత వల్లభ, జగద్రక్షక, నా జీవితం ఇంతేనా? నేనీ అడవుల పాలైపోవలసిందేనా? అరణ్యమే నాకింక శరణమా? నన్నెందుకు పుట్టించావు తండ్రి? నేనిక నా వారిని కలువలేనా? నా జీవితం ఇంతేనా అంటూ పరిపరి విధాల రోదించాడు. ఇంతలో ఆకాశవాణి ఈ విధంగా పలికింది. ఓ కుమారా, బాధపడకు. దగ్గరలో ఒక సరస్సు కలదు. మాఘమాసం ప్రవేశించింది కావున నీవు పోయి ఆ నీటిలో స్నానం చేసినచో ఆ శ్రీహరి కరుణించి నీకు ప్రత్యక్షమవగలడు అని పలికింది. ఆకాశవాణి పలుకులు విన్న బాలుడు వెంటనే సరస్సు వద్దకు వెళ్లి మాఘస్నానం చేశాడు. ఆ శ్రీమన్నారాయణుని మనసారా ధ్యానించాడు. ఆ బాలుని అకళంక భక్తి శ్రద్ధలకు, నిర్మల ధ్యానమునకు శ్రీ మహావిష్ణువు సంతోషించి లక్ష్మీదేవితో సహా ప్రత్యక్షమయ్యాడు. కుమారా, నిష్కల్మషమైన నీ నిరుపమాన భక్తికి మెచ్చితిని. నీకేమి వరం కావాలో కోరుకో, ప్రసాదించెదను అన్నాడు. అంతటా బాలుడు, స్వామి, నేనెవరో నాకు తెలియదు. నా తల్లిదండ్రులెవరో అంతకన్నా తెలియదు. ఊహ తెలిసినప్పటి నుండి కష్టములే అనుభవించుచున్నాను కాని సుఖమన్నది తెలియదు. తల్లిదండ్రుల ప్రేమానురాగాలకు నోచుకొనలేదు. ఆప్యాయంగా అక్కున చేర్చుకొనువారు ఒక్కరైననూ లేరు. ప్రకృతి ఒడిలో పెరిగిన నాకు ఏమీ తెలియదు. భగవంతుణ్ణి భక్తితో భజించడం తప్ప మరొకటి తెలియదు. కావున మీ పాద సన్నిధిని బ్రతుకు బ్రతికే ఇయ్యండి. మీ సాన్నిధ్యము తప్ప నాకు మరేమీ వద్దు తండ్రి అని ప్రార్థించాడు. అపార కరుణాసముద్రుడు దయాంతరంగుడైన శ్రీమన్నారాయణుడు ఆ బాలకుని పలుకులకు పరవశించి, ఓయి రాజకుమార, రాచబిడ్డకు నిరాశ పనికిరాదు. నీకింకను భూలోకములో ధర్మయుక్తముగా పరిపాలన చేయవలసి ఉన్నది. నీ తండ్రి రాజ్యమునేలే ధర్మప్రభువైన సులక్షణుడు. అతడు వృద్ధుడైనాడు. కనిష్ట భార్య మరియు నీ తల్లియు నగు ఆమె ఎక్కడకు పోయినదో తెలియక తల్లడిల్లిపోతున్నాడు. పుట్టిన బిడ్డ ఏమయ్యాడోనని పుట్టెడు దుఃఖంతో ఉన్నాడు. కావున నీవు నీ తండ్రి వద్దకు వెళ్ళి కన్న తండ్రి రుణం తీర్చుకో అంటూ అక్కడికి సమీపంలో తపస్సు చేసుకుంటున్న ఒక మునీశ్వరునికి ఆ బాలుని అప్పగించి భవిష్యత్ కార్యమును నిర్దేశించాడు. అప్పటికే పుట్టిన బిడ్డ, కనిష్ట భార్య ఇద్దరూ ఏమయ్యారో తెలియని వృద్ధ సులక్షణ మహారాజు తీవ్ర మనస్తాపంతో కృంగిపోతూ ఆశ చావక పన్నెండు సంవత్సరాలు గడిచినను ఇంకనూ వారి కోసం వెతికిస్తూనే ఉన్నాడు. బిడ్డ మీద బెంగతో రాజకార్యాలని విస్మరించాడు. ఆ సమయంలో మునీశ్వరుని వెంట పన్నెండు సంవత్సరముల రాకుమారుడు వెళ్ళాడు. ఆ ముని ఆ బాలుని వృత్తాంతమంతా రాజుకి విన్నవించాడు. రాజు సంతోషించాడు. కాని కనిష్ట భార్య కన్ను మూసినందుకు కన్నీరు కార్చాలో, దొరకడు అనుకున్న బిడ్డ దొరికినందుకు సంతోషపడాలో తెలియక ఆ వృద్ధ మహారాజు సంతోష విచారములతో ఉబ్బి తబ్బిబ్బైపోయాడు. బాలుని మనసారా కౌగిలించుకుని ముద్దాడాడు. మునీశ్వరునికి సకల ఉపచారాలు సత్కారాలు చేసి గౌరవ మర్యాదలతో సాగనంపాడు. అనంతరం బాలునికి సుధర్ముడు అని నామకరణం చేసి పట్టాభిషిక్తుణ్ణి గావించాడు. ఇంతటితో మాఘపురాణం ఇరవై ఏడవ అధ్యాయం కూడా ముగిసింది. తిరిగి రేపటి పారాయణంలో కలుసుకుందాం. నమస్కారం.